R C R food and travel ఛానల్కు స్వాగతం. మనం ఇవాళ గద్వాలకు పోయేద్దాం. గద్వాల కోట ఇది. కోట ఇక్కడ రాళ్ళు ఎంతెంతలా ఉన్నాయో చూడండి. ఒక్కొక్క రాయి, ఈ రాయి చూడు ఎంత పెద్దగా ఉందో. ఈ రాళ్ళను పెట్టేసి దీని మీద మట్టి కోట కట్టారు. ఇది డంగు అంటే బాగా తొక్కినట్టుంటే ఒక మట్టితోటి కట్టారు. అంతకంటే ముందు రాయితో ఏర్పాటు చేశారు. ఇట్లా సేమ్ ఇటు ఎట్లా ఏర్పాటు చేశారు, ఇటు అట్లా ఏర్పాటు చేశారు. ఇది గద్వాల కోట. ఇట్లా ఇందులోకి వెళ్ళి కచరం బండ్లు వెళ్ళేది. లోపల కూడా ఆ కన్స్ట్రక్షన్ చూడండి, అట్లా అద్భుతంగా ఉంది గద్వాల కోట. ఇది లింగమ్మ బావి. గద్వాల కోటకు దగ్గరలో లింగమ్మ బావి. ఇట్లా మెట్లు ఇట్లా దిగాలి, ఇట్లా దిగాలి, నీళ్ళు తీసుకోవాలి, మళ్ళీ ఇట్లా ఎక్కి వెళ్ళిపోవాలి. సేమ్ ఇటు సైడ్ నుంచి అటు సైడ్ నుంచి అటు సైడ్ నుంచి ఇటు సైడ్ నుంచి ఏర్పాటు చేశారు. ఇక్కడ రాజకుటుంబీకులు స్నానాలు ఆచరించడం కావచ్చు, ఉండటానికి, అక్కడ కూర్చోవటానికి ఇదొక అనువైన ప్లేస్ అట్లా ఏర్పాటు చేశారు. రాజసానికి ఒక మచ్చుతునక గద్వాల కోట. దాన్ని గద్వాల సంస్థానం అంటారు. గద్వాల ఇప్పుడు ఏ జిల్లాలో ఉందంటే గద్వాల జోగులాంబ గద్వాల జిల్లాలో ఉంది. ఇప్పుడు గద్వాల అనేది ఒకప్పుడు మహబూబ్నగర్ జిల్లాలో ఉండేది. కౌలు కట్టడాలకు పేరుగాంచిన గద్వాల సంస్థానం వైభవం నేటికీ చెక్కు చెదరలేదు. అట్లా గద్వాల కోట అంటే కేర్ ఆఫ్ కౌలు. ఇక్కడ తెలుగు సాహిత్యం బాగా పురుడు పోసుకుంది, బాగా అభివృద్ధి చెందిందని చెప్పుకోవచ్చు. అంటే ఈ కోటలో కోటలోని పాలకులు అట్లా తెలుగును ఆదరించి సాహిత్యాన్ని అభివృద్ధి చేశారు. నిజాం సంస్థానంతో పాటు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో భారత యూనియన్లో విలీనమైన గద్వాల సంస్థానంపై పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున నిజాం నవాబు లొంగిపోవడంతో ఆయన కింద ఉన్న సంస్థానాలు లైక్ గద్వాల కావచ్చు, వనపర్తి కావచ్చు, అక్కడ మహబూబ్ నగర్లో అయితే ఇక్కడ మునగాల సంస్థానం కావచ్చు, ఇక్కడ పరకాల, దాంతోపాటు ఇటు పాలకుర్తి సంస్థానం, ఇవన్నీ కొన్ని సంస్థానాల్లో కొంతమంది వ్యక్తుల చేతిలో ఉండేది. అంటే అక్కడ ఎవరు జమీందారులు కావచ్చు, జాగీర్దారులు, ఇలాంటి వ్యవస్థ వాళ్ళ కింద ఉండేది, వాళ్ళ చేతుల్లో ఉండేది. వాళ్ళు కూడా విలీనం చేయాల్సిన పరిస్థితి, విలీనం చేశారు అట్లా. అయితే నల్ల సోమనాద్రి ఆధ్వర్యంలో ఆవిర్భవించింది గద్వాల కోట. నల్ల సోమనాద్రికి పెద్ద సోమ భూపాలుడు అనే పేరుంది. క్రీస్తుశకం పదహారు వందల అరవై మూడులో గద్వాల మండలం పూడూరు కేంద్రంగా గద్వాల సంస్థానాన్ని ఏర్పాటు చేశారు. గద్వాల ఏర్పాటు చేయడానికి పూడూరు కేంద్రంగా ఏర్పాటు చేశారు. నాటి నుంచి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది వరకు ఆయన వారసులు పాలన కొనసాగించారు. వీళ్ళంతా వాళ్ళ వారసులు వీళ్ళందరూ ఓ వీడి దాకా ఇక వాళ్ళందరి పేర్లన్నీ ఇక చదవటం ఎందుకు కానీ నెక్స్ట్ విద్వత్కలోలకు పేరు గద్వాల సంస్థానం కవులకు పేరుగాంచింది.
నలసోమనాథ నలసోమనాద్రి, చిన సోమభూపాలుడు, రామభూపాలుడు, సీతారామ భూపాలుడు, మహారాణి ఆదిలక్ష్మి దేవమ్మ తదితరుల కవులకు పెద్దపీట వేసినట్లు చరిత్రకారులు చెప్తున్నారు. వీరి పాలనలో గద్వాల సంస్థానం విద్వత్ కవుల ప్రాంతంగా వర్ధిల్లింది. వీరి పాలనలో సంస్థాన కవులు కావచ్చు, ఆ ప్రాంత కవులు, సంస్థానేతర ఆశ్రిత కవులు కూడా, అంటే ఇక్కడ ఆశ్రయం పొంది వాళ్ళ కవిత్వాన్ని పాండిత్యాన్ని రాసి రాసినట్టు మహా గొప్ప కవులు కూడా ఇక్కడ ఉండేది, ఆశ్రయం పొంది. చెక్కు చెదరి నాటి కట్టడాలు చూడొచ్చు. ఈ విధంగా ఆదిలక్ష్మి దేవమ్మ కాలం వరకు కొనసాగింది ఈ కవన భవనాలు, కట్టడాలు. గద్వాల కోటలో ఇప్పుడు మరి ఏం చేస్తున్నారంటే డిగ్రీ కాలేజీ ఆలయం ఉంది. రాజుల పాలన సాగించిన ప్రధాన గద్వాల కోటలో ప్రస్తుతం ప్రభుత్వ డిగ్రీ కాలేజీ, చిన్నకేశవ స్వామి ఆలయాలు ఉన్నాయి. కోట లోపల భాగం చాలా వరకు శిథిలావస్థలో ఉంది. కోట లోపల చాలా వరకు ఇందులో ఉన్నట్టుగా శిథిలావస్థలో ఉందన్నట్టు. చెక్కు చెదరని పిరంగి. రాజులు యుద్ధ సమయంలో వినియోగించే పిరంగి ఇప్పటికీ చెక్కు చెదరలేదు. దీనిని ప్రస్తుతం గద్వాల మున్సిపాలిటీ కార్యాలయం ఎదుట ఏర్పాటు చేశారు. మున్సిపల్ కార్యాలయంలో లింగమ్మ బావులు, ఇక్కడ ఉన్నట్టుగా లింగమ్మ బావి, లింగమ్మ బావులు గత పాలనకు చిహ్నాలుగా, ప్రతిబింబాలుగా ప్రతిబింబిస్తాయి. వీటిని ప్రస్తుతం పాలకులు ఆధునీకరించి ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చారు. ఏటా జరిగే గద్వాల జాతర సందర్భంగా తెప్పోత్సవాలు ఈ బావులో నిర్వహిస్తారు. మహారాజా మార్కెట్ సంస్థానంలో ప్రజలకు అవసరమైన నిత్యావసరాల సరుకులు మొదలుకొని మిగతా అన్ని రకాల వస్తువులు మహారాజా మార్కెట్లోనే లభించాయి. రైతులు పండించే పంట ఉత్పత్తులు ఇవన్నీ అక్కడ దొరికేదాన్ని. ఇది గద్వాల కోటలో ఉంటే, ఇక కృష్ణారెడ్డి బంగ్లా, ఇది కృష్ణారెడ్డి బంగ్లా. ఏటిది కృష్ణారెడ్డి బంగ్లా రోడ్డుకు దగ్గరకు వచ్చింది. ఒకప్పుడు ఇదంతా ఈ బంగ్లా చుట్టూ ఉన్నట్టు ఓపెన్ ప్లేస్ అయి ఉంటుంది. ఆ తర్వాత కాలంలో ఇట్లా రోడ్డు వదిలేసింది. ఇది కృష్ణారెడ్డి బంగ్లా, ఇప్పుడు చెక్కు చెదరలేదు, ఎదురు కాల్చిన ఇటుకలతోటి అట్లే ఉంది ఫస్ట్ ఫ్లోర్ వరకు. ఇది కింది ఫ్లోర్ అయితే ఇగో ఇది ఫస్ట్ ఫ్లోర్, అట్లా చూడొచ్చు. కృష్ణారెడ్డి బంగ్లాలో ప్రత్యేకతలు చూస్తే సోమనాద్రి నిర్మించిన, అంటే డిగ్రీ కాలేజ్ ఉంది కదా, కోటలోనే రాజవంశీయులు కలిసి జీవించేవాళ్ళు, ఇక్కడే ఉండేటోళ్ళు. ఆ కోట, కోట పక్కన కృష్ణారెడ్డి భవనం, బిల్డింగ్, బంగ్లా. పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో సీతా సీతారామ భూపాలుడు మృతి చెందడంతో ఆయన భార్య మహారాణి లక్ష్మీదేవమ్మ పాలన పగ్గాలు చేపట్టింది. ఆయన చనిపోయిన తర్వాత ఆమె పగ్గాలు చేపట్టింది. సీతారామ భూపాలుని సోదరుడు వెంకట కృష్ణారెడ్డి అన్నట్టు. అప్పటి పాలకుల్లో మనస్పర్ధలు ఏర్పడి మాట పట్టింపుతో గద్వాల కోటను దాటి కృష్ణారెడ్డి బంగ్లాను నిర్మించుకున్నారు. ఈయన రాజవంశీయులు చివరి తరం పాలనలో రెవెన్యూ భూపరిపాలన బాధ్యతలు నిర్వహించారు. ఈ భవనంలోనే చిరంజీవి హీరోగా నటించిన కొండవీటి రాజా సినిమా షూటింగ్ చేశారు. జూరాల ప్రాజెక్టు నిర్మాణ సమయంలో ఎస్సీ కార్యాలయం, భూసేకరణ కార్యాలయం ఇక్కడే కొనసాగాయి. గద్వాల బ్లాక్ సమితి కార్యాలయం, ఆ తర్వాత మండల రెవెన్యూ ఎంఆర్ఓ ఆఫీస్ కావచ్చు. ఈ విధంగా చాలా పరిపాలనకు కావచ్చు, సినిమా షూటింగ్లకు కావచ్చు, ఈ బిల్డింగ్ బాగా ఉపయోగపడింది. ఎండాకాలం, చలికాలం, వానాకాలం ఎన్ని కాలాలు వచ్చినా మారుతున్నా కానీ ఈ భవనం ఎప్పటికీ చెక్కు చెదరలేదు అనటానికి ఒక నిదర్శనంగా చెప్పుకోవచ్చు. అట్లా ఇది కృష్ణారెడ్డి భవనం, లింగమ్మ బావి, గద్వాల కోట. అట్లా సో ఎప్పుడన్నా గద్వాలకు పోయినప్పుడు వీటి గురించి పూర్తిగా చూడొచ్చు మంచిగా, చాలా బాగుంటుంది. ఇది ఇవాల్టి వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you and all.